Hi friends, welcome to my channel. గజాతో చేతులు కలిపి నిజం తెలిసిన బాలుకి యాక్సిడెంట్ చేయించిన రోహిణి, రోహిణి చంప పగలగొట్టిన మీనా. నిజంగానే రోహిణి గజాతో చేతులు కలిపిందా? అసలు గజాకి రోహిణికి ఎలాగా డీల్ కుదిరింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు వేరే ట్యాక్సీని తీసుకొని తను నడపడం చూసిన గజ అయితే వీణ్ణి ఎంత అనగదొక్కాలనుకున్నా వీడు మళ్ళీ మామూలుగానే అయిపోయాడు, వీడి సంగతి తేలుస్తాను అని గజ అయితే బాలు మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరొక పక్క ఇక రోహిణికి అయితే ఒక అతను అంటే మేనేజర్ ఉన్నాడు కదా, ఆ మేనేజర్ అయితే రోహిణికి ఫోన్ చేసి నీ మొదటి పెళ్లి గురించి సరిగ్గా నువ్వు పెళ్లిపీటల మీద కూర్చున్న తర్వాత అందరి ముందు బయట పెడతానని ఇక ఆ మేనేజర్ అయితే రోహిణిని బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి ఫ్రెండ్ అయితే మా అన్నయ్యకి తెలిసిన రౌడీలు ఉన్నారు, ఆ రౌడీలను తీసుకువచ్చి ఆ మేనేజర్ని కుళ్ళబొడిపిద్దాము, అప్పుడు కానీ నీ గురించి వాడికి తెలీదు, ఇంకోసారి నీ జోలికి రావాలంటే వాడు వణికిపోవాలి అని అంటూ ఉంటుంది రోహిణి ఫ్రెండ్ అయితే. అప్పుడే రోహిణి ఫ్రెండు తన అన్నయ్య ద్వారా ఇక గజా దగ్గరికి రోహిణిని తీసుకువెళ్తారు. అప్పుడే ఇక రోహిణి అయితే ఇతన్ని మీరు కొడితే ఫినిష్ చేస్తే మీకు లక్ష రూపాయలు ఇస్తాను అని అంటూ ఉంటుంది. లక్ష తక్కువే, రెండు లక్షలు కావాలని గజ అడుగుతాడు. సరేనని వాడి పీడ వదిలించుకోవాలని రెండు లక్షలు ఇవ్వడానికి ఒప్పుకుంటుంది రోహిణి. ఒకరోజు కారు డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్న బాలుకైతే రౌడీలు ఇక ఆ మేనేజర్ వెంట పడుతూ ఉంటారు కొట్టడానికి. అప్పుడే ఇక బాలు కారుకి అడ్డంగా పడతాడు మేనేజర్ అయితే. ఇక ఆ రౌడీలు ఆ మేనేజర్ని కొడుతూ ఉండగా అది చూసి బాలు అయితే ఆ రౌడీల్ని కొడతాడు. అప్పుడే ఇక మేనేజర్ అయితే నువ్వు చల్లగా ఉండు బాబు, నిజంగా ఈరోజు నువ్వు నా ప్రాణాల్ని కాపాడావు అని అంటూ ఉంటే ఏం తప్పు చేశావు నువ్వు, ఆ రౌడీలు నిన్ను ఎందుకు కొడుతున్నారు అని బాలు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బాబు, ఇక్కడ నీకు తెలుసో లేదో కొత్తగా బ్యూటీ పార్లర్ పెట్టింది రోహిణి అనే అమ్మాయి. ఆ రోహిణి అనే అమ్మాయికి మొదటి పెళ్లి జరిగింది. కానీ ఆ మొదటి పెళ్లిని తనకి పుట్టిన బిడ్డని దాచిపెట్టి కోటీశ్వరాలని ఆ అబద్ధం చెప్పి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది. ఆ నిజం నేను అబ్బాయి దగ్గర బయట పెడతానని తనని బెదిరించాను. తనను బెదిరించడంతో ఆ గజ మనుషుల చేత తను నన్ను కొట్టించింది అని అంటూ అసలు నిజాన్ని బాలుకే చెప్పేస్తాడో మేనేజర్ అయితే. అది విని ఒక్కసారి బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే వెంటనే అప్పుడు మీనా ఫోన్ చేస్తుంది. మీనా ఫోన్ చేయడంతో మీనా, నీకు ఒక విషయం తెలుసా, ఆ రోహిణి ఉంది, తను తను ఏం చేసిందంటే అని అంటూ చెప్పబోతూ ఉండగా వెనక నుంచి గజ అయితే బాలు తల మీద బలంగా కొడతాడు. దాంతో ఫోన్ కాస్త కింద పడిపోతుంది. ఏంట్రా ఈ గజాని నువ్వు ఓడించాననుకుంటున్నావు, ఈ రోజుతో నీకు మూడిందిరా అని అంటూ గజ అయితే ఇక బాలుని చితక బాదుతాడో, కత్తితో పొడుస్తాడో. ఇక బాలు స్పృహ కోల్పోవడంతో అటువైపుగా పోలీసులు రావడంతో ఇక బాలుని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక అప్పుడే మీనా ఫోన్ చేసి బాలు కట్ చేయంగానే చాలా భయపడిపోతుంది. భయపడిపోతూ ఇక రవిని తీసుకొని బాలుని వెతకడానికి వస్తుంది. బాలు కారు రోడ్డు మీద ఉంటుంది తప్ప బాలు అయితే కనిపించడు. బాలు కనిపించకపోయేసరికి ఇక బాలు కోసం వెతుకుతూ ఉండగా ఇప్పుడే ఆ అబ్బాయిని ఎవరో రౌడీలు కత్తితో పొడిస్తే అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకువెళ్లారమ్మా అని అంటూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళైతే. అప్పుడే అది విని ఇక మీనా అయితే బాలుకి ఏమైందా అని కంగారు పడుతూ హాస్పిటల్కి వస్తుంది. అలా కంగారు పడుతూ హాస్పిటల్కి వచ్చిన మీనాకి ఇక బాలు అయితే కనపడతాడు. ఇక బాలు స్పృహ లేకుండా ఉండడం చూసి డాక్టర్ గారు ఏమైంది ఆయనకి అని అడుగుతూ ఉంటే బ్లడ్ చాలా పోయిందమ్మా, కానీ ఆ గ్రూప్ బ్లడ్ ఇక్కడెక్కడ దొరకట్లేదో అని డాక్టర్ అంటూ ఉంటే నాది సేమ్ గ్రూపు, నేను ఆయనకి is blood ఇస్తాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా బాలుకు అయితే బ్లడ్ ఇస్తుంది. మీనా బాలుకి బ్లడ్ ఇవ్వడంతో అప్పుడే ఇక బాలు అయితే స్పృహలోకి వస్తాడు. ఏం జరిగింది, ఎందుకు మీరు గజాతో గొడవ పెట్టుకుంటున్నారు పెట్టుకున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక మీనా చెప్పిన సమాధానం విని బాలు అయితే అంటూ ఉంటాడు, రోహిణి మా అమ్మని మనోజ్ని మోసం చేస్తుంది. ఆ రోహిణికి ముందే పెళ్ళయింది, తనకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆ నిజాన్ని దాచిపెట్టి తను ఇప్పుడు మా మనోజ్ని పెళ్లి చేసుకుంటుంది, అమ్మని మోసం చేస్తుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఆ నిజం తెలిసిన ఒక వ్యక్తిని చంపమని గజాకి డబ్బులు ఇచ్చింది. ఆ వ్యక్తి నాకు నిజం చెప్పేసరికి నువ్వు సరిగ్గా సమయానికి ఫోన్ చేశావు. ఫోను చేయడంతో అప్పుడే ఇంకా నేను వెనక నుంచి గజా కొట్టడంతో కుప్పకూలిపోయాను అని నిజాన్ని బయట పెడతాడు బాలు అయితే. నువ్వు వెంటనే వెళ్ళి ఈ విషయాన్ని వాళ్ళకి చెప్పిరా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రవి మీనా ఇద్దరూ కూడా ఇంటికైతే బయలుదేరుతారు. ఇక ఇంటికి బయలుదేరి ప్రభావతికి నిజం చెప్పాలని అనుకుంటారు. అలా నిజం చెప్పడానికి వెళ్ళేసరికి రోహిణి కూడా ఇంట్లోనే ఉంటుంది. ఇక రోహిణిని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడు ఇక ప్రభావతి అయితే, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, ఇంట్లో పనంతా అలాగే ఉంది, వదిలేసి వెళ్ళిపోయావెందుకు అని అంటూ ప్రభావతి అడుగుతూ ఉంటే మీనా అయితే సమాధానం చెప్పదు. మీనా సమాధానం చెప్పకుండా సరాసరి రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణి చెంప పగలగొడుతుంది. ఒకేసారి మనోజ్ ప్రభావతి షాక్ అయిపోతూ అప్పుడే ప్రభావతి రోహిణిని ఎందుకు కొట్టావు అని నిలదీస్తూ ఉంటే ఈ రోహిణి మిమ్మల్ని మోసం చేస్తుంది, రోహిణికి పెళ్ళయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. తను కోటీశ్వరరాలు కాదు. మీ దగ్గర అలా నమ్మించింది, మోసం చేసింది. ఆ వ్యక్తిని తెలిసిన వ్యక్తి మేనేజర్ అనే అతను ఆ విషయాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా రౌడీల చేత అతన్ని కొట్టించింది. అతన్ని కాపాడబోయి నా భర్త బాలు ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని అంటూ మీనా నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. నిజంగా తను చెప్తుంది నిజమేనా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే రోహిణి అయితే కావాలని ఇదంతా చేస్తున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. తన అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఇక రోహిణి తల్లి అయితే వస్తుంది. ఇంకెన్ని రోజులు అబద్ధం ఆడతావో అని అడుగుతుంది రోహిణిని. ఒక్కసారే షాక్ అయిపోతుంది రోహిణి. ఏంటి మీ అమ్మని అలాగే బాబుని ఎలా తీసుకొచ్చాననుకుంటున్నావా అని మీనా అంటూ ఉంటుంది. వాళ్ళు సరిగ్గా సమయానికి ఈ ఊరు వచ్చారు. అప్పుడే వాళ్ళు నీవు నీ కొడుకు మీ అమ్మ అని నాకు తెలిసింది, అందుకే వాళ్ళనే తీసుకువచ్చాను అని రోహిణి నిజస్వరూపాన్ని బయట పెడుతుంది మీనా అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.